అఖండ 2తో పోటీ పడుతున్న మెగా హీరో నందమూరి బాలకృష్ణ ఇప్పుడు ఫుల్ ఫామ్ లో ఉన్నాడు. సంక్రాంతికి డాకు మహారాజ్ అంటూ వస్తున్నాడు. ఈ Movie రిలీజ్ కాకుండానే అఖండ సీక్వెల్ అఖండ 2 సెట్స్ పైకి వచ్చింది. అయితే నందమూరి హీరో బాలయ్యతో పోటీకి మెగా హీరో సై అంటుండడం ఆసక్తిగా మారింది. మరి నిజంగానే ఇద్దరు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడతారా లేక పోటీ నుంచి తప్పుకుంటారా? అసలు బాలయ్యతో పోటీకి సై అంటున్న మెగా హీరో ఎవరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. నందమూరి బాలకృష్ణ కెరీర్ లో మర్చిపోలేని చిత్రాల్లో ఒకటి అఖండ. ఆ సినిమాలో బాలయ్య పాత్ర ఎంత పవర్ఫుల్ గా ఉంటుందో తెలిసిందే. ఆ పాత్రలో అంత అద్భుతంగా ఆయన తప్ప ఇంకెవరూ నటించలేరు. 2021లో అఖండ వచ్చింది. ఇప్పుడు అఖండ మూవీకి సీక్వెల్ గా అఖండ 2 స్టార్ట్ అయింది. ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈసారి బాలయ్యను మరింత పవర్ఫుల్ గా ఎలా చూపించనున్నారు, ఏ పాయింట్ తో కథ ఉంటుంది అనేది ఆసక్తిగా మారింది. ఈసారి పాన్ ఇండియా మూవీగా అఖండ 2ను బోయపాటి ప్లాన్ చేస్తున్నారు. ఈ Movie ప్రోమోను రిలీజ్ చేశారు. ఇందులో బాలయ్య ఉగ్రభూతాలు ఊరు మీద పడితే చూస్తూ ఊరుకోవడానికి ఈ నేల అసురుడిది కాదురా, ఈశ్వరుడిది, పరమేశ్వరుడిది. కాదని తాకితే జరిగేది తాండవం, అఖండ తాండవం డైలాగ్ ను ఈ ప్రోమోకి జత చేసి రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమాను వచ్చే ఏడాది దసరా కానుకగా సెప్టెంబర్ 25న రిలీజ్ చేయబోతున్నట్లు ప్రోమోలో చూపించారు. ఇప్పుడు అఖండ 2 రిలీజ్ డేట్ అయిన సెప్టెంబర్ 25న సాయి ధర్మతేజ్ సినిమాను రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. నూతన దర్శకుడు రోహిత్ కేపీ సాయి ధర్మతేజ్ తో చేస్తున్న సినిమాకి సంబరాల ఏటిగట్టు అనే టైటిల్ ఖరారు చేశారు. హనుమాన్ ప్రొడ్యూసర్స్ నిరంజన్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దాదాపు 100 కోట్ల భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తుండడం విశేషం. ఈ Movie గ్లింప్స్ ను గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ రిలీజ్ చేశారు. ఈ గ్లింప్స్ గూస్ బంప్స్ ఇచ్చేలా ఉంది. ఇందులో సాయి ధర్మతేజ్ ఫిజిక్ నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పాలి. అలాగే తన బాడీ లాంగ్వేజ్ కానీ తన పవర్ఫుల్ డైలాగ్స్ కానీ స్టన్నింగ్ అని చెప్పి తీరాలి. ఇక దీనికి అనుగుణంగా అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన స్కోర్ కూడా ఈ గ్లింప్స్ ని ఓ రేంజ్ లో ఎలివేట్ చేసింది. ఇలా మొత్తంగా అయితే ఈ గ్లింప్స్ మాత్రం ఊహించని లెవెల్లో ఉంది. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 25న రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే అదే డేట్ కు అఖండ 2 వస్తుందని అనౌన్స్ చేయడంతో సాయి ధర్మతేజ్ సంబరాల ఏటిగట్టు పోటీకి సై అంటుందా లేక పోటీ నుంచి తప్పుకుంటుందా అనేది ఆసక్తిగా మారింది. మరి ఏం జరగనుందో చూడాలి.